ఎక్కడ గాంజా అనేది ఎక్కడ ఉన్నా కానీ ఇమ్మీడియట్గా పోలీస్ దాంట్లో చాలా చాలా సీరియస్ యాక్షన్ జనరల్గా ఒక ఏదో ఒక ముగ్గుబడి కాదు కంప్లీకి కాదు వాడి గంజాయి తాగేవాడైనా అయినా గంజాయ్ ట్రాన్స్పోర్టర్ అయినా గంజాయి కల్టివేటర్ అయినా గంజాయి అమ్మేవాడైనా అయినా సరే ఇమ్మీడియట్గా రిమాండ్ పంపించేసి వాడు దాదాపు సంవత్సరం బయట రావడం చేసి వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది సో ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కడ కూడా ఇప్పుడు వాడి అది ఆడకూడదు చిన్న చిన్న మైనర్ గార్డ్స్ పైన అత్యాచారాలు కానీ మైనర్ గార్డ్స్ లౌడ్ అనే ఒక ప్రేమ అనే పేరుతో ట్రాక్ చేసి వాళ్ళందరినీ వాళ్ళ చేయడం ఆ డెగిషెడ్ తీసుకోవడం కూడా చాలా ఈ ఈరోజు మహిళల పైన మన గవర్నమెంట్ మన ప్రభుత్వం చాలా సీరియస్గా స్ట్రిక్జెంట్ యాక్షన్ తీసుకుంటుంది మహిళల పైన ఏదైనా అగత్యాలు చేసినా వాళ్ళకు ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ చేసినా కానీ చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటుంది సో ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది ఎక్కడ కూడా మీరు ఇటువంటి ట్రాక్లోకి వెళ్ళకుండా మీరు మీ పేరెంట్స్ మీకు మీకు మీరే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టండి మీరందరూ చదువుకున్న వాళ్ళే కాబట్టి ఈవిని టైం కూర్చొని మాట్లాడేటప్పుడు ఏం జరుగుతుంది ఈరోజు సమాజంలో ఈ సమాజంలో జరిగే మంచి ఏంటి చెడేంటి ఇవన్నీ డిస్కస్ చేసుకొని మంచి మాత్రమే వైపు వెళదామని చెప్పేసి మీరందరూ డిసైడ్ అవ్వాలి మీరందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి మీ దగ్గర వచ్చేసి మేము ఇంట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది ఇలా ప్రతిరోజు మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతూనే ఉన్నాము మీరు కూడా దీంట్లో భాగ్యస్థులై మీరు ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ప్రోత్సహించకుండా ఎక్కడ ఉండగానే డిపార్ట్మెంట్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఓకేనా థ్యాంక్ యూ Thank you.